మా ఫ్రెండ్స్ అందరము కలిసేసి మేము అందరము అనంతగిరి హిల్స్ వెళ్తున్నాము. పొద్దున అందరూ రెడీ అయ్యేసి వచ్చారు. ఇప్పుడు మేము బస్సుకు చక్కగా పూజ చేస్తాము. చక్కగా బస్సుకు పూజ చేసి మేము బయలుదేరుతామన్నమాట. చూడండి, ఎప్పుడైనా మనం ఎక్కడికైనా బయలుదేరేటప్పుడు ముందుగా నీళ్లు పోయాలి, బిందెతోని పోసి కొబ్బరికాయ కొట్టాలి ఎప్పుడైనా సరే. ఎందుకంటే మనం అందరం వెళ్తున్నాం కదా, క్షేమంగా తీసుకెళ్ళమనేసి మనం ప్రార్థించుకోవాలి. ఎప్పుడైనా సరే దేవుణ్ణి ప్రార్థించుకొని అలా కొబ్బరికాయతోని మనం చేసుకోవాలి. పూజ చేసుకొని కొబ్బరికాయ కొట్టి మనం బయలుదేరామనుకోండి, మనల్ని అందరినీ క్షేమంగా తీసుకెళ్ళి మనందరినీ మళ్ళీ క్షేమంగా ఇంటికి చేరుస్తాడనమాట. అందుకనేసి కంపల్సరీగా మనం పూజ చేసుకోవాలన్నమాట. చూడండి, నేను పూజ చేస్తున్నాను ఇప్పుడు. ఎప్పుడైనా సరే ఒక వీకెండ్ అలా పెట్టుకున్నాం అనుకోండి, అనంతగిరి హిల్స్ చాలా బాగుంటుందండి, చూడదగ్గ ప్రదేశము. అందుకే మేమందరం కలిసి వెళ్తున్నాం మా కాలనీ వాళ్ళతోని. అలా కొబ్బరికాయ కొట్టి చేసి ఇప్పుడు మేము బయలుదేరుతాం. చూడండి, మేము బస్ ఎక్కుతున్నాము అందరము. బస్ ఎక్కి బయలుదేరి ముందుగా మేము చిలుకూరు వెళ్ళాము. ఎప్పుడు అనంతగిరి హిల్స్ వెళ్ళేటప్పుడు, హైదరాబాద్ నుంచి వెళ్ళేటప్పుడు మనకు చిలుకూరు టెంపుల్ తగులుతుంది, చిలుకూరు బాలాజీ టెంపుల్. అక్కడ దర్శించుకొని అనంతగిరి హిల్స్ వెళ్దామనేసి అందరం అక్కడ చిలుకూరు వెళ్ళాము. అక్కడ మేము బాలాజీని స్వామివారిని దర్శించుకున్నాము. దర్శించుకొని చూడండి, ఇక్కడ గజస్తంభం చిలుకూరు బాలాజీ టెంపుల్ చాలా ఫేమస్ అయినదండి. మీరు ఒక్క విషయం గుర్తుంచుకోండి, ఏదైనా మనం ఒక కోరిక కోరుకొని ఇక్కడికి వచ్చి 11 రౌండ్లు చుట్టూ తిరిగేసి వెళ్ళి ఆ కోరిక నెరవేరినాక మళ్ళీ కంపల్సరీగా మొక్కు చెల్లించుకోవాలి. అప్పుడు వచ్చేసి 108 ప్రదక్షిణలు చేయాలి ఇక్కడికి వచ్చి. ఏదైనా సరే మనం మంచి జరిగినప్పుడు ఇలా వచ్చి 108 ప్రదక్షిణలు చేయాలని ఇక్కడ పంతులు వాళ్ళు చెప్తారు, అంత మంచి జరుగుతుందని. అందుకు ఆదివారం శనివారం అయితే ఇక్కడ ఖాళీ ఉండదండి, ఫుల్ రష్గా ఉంటారు అందరూ. 108 రౌండ్లు చూడండి ఎలా తిరుగుతున్నారు, ప్రతి ఒక్కరును అట్లా తిరుగుతూ ఉంటారనమాట. ఇక్కడ ఇంకొక విశేషం ఏంటంటే ఇక్కడ ఉండి ఉండదు. ఎక్కడైనా మన గుడికి వెళ్ళామనుకోండి ఫస్ట్గా మనకు ఉండి కనబడుతుంది, ఇక్కడ మాత్రం ఉండి ఉండదండి. ఏదైనా మనం డబ్బులు ఇవ్వాలి అనుకుంటే గుడికి అక్కడ డబ్బులు పెట్టేసేయాలండి, ఒక బుక్ కొనుక్కోవాలి, అదే దేవస్థానం చెందితే కానీ ఉండి మాత్రం ఉండదండి. చూడండి, ఇక్కడ అమ్మవారు ఉన్నారు, అక్కడ శివుడు ఉంది కాబట్టి శివుని దగ్గరికి వెళ్ళి దర్శించుకొని మేము పంచామృతం అభిషేకం తీసుకున్నాము. చూడండి ఎంత చల్లగా, మార్నింగ్ కాబట్టి ఎక్కువ జనాలు లేరు, అందుకే మాకు చాలా ఖాళీగా ఫ్రీగా ఉండింది. అందరం చక్కగా తొందరగా దర్శనం చేసేసుకున్నాం. చూడండి షాపులు అక్కడంతా ఖాళీగా ఉన్నాయి. మార్నింగ్ కదా ఎంత చక్కగా ఉందో చూస్తుంటేను, అటు ఇటు కాకుండాను వెలుతురులోను. ఇక్కడ ఈ చెట్టుకు అందరూ ముడుపులు కడతారండి. ముడుపులు కట్టి మొక్కుకుంటారు అందరూను, కోరికలు నెరవేర్చాలి మొక్కుకుంటారు. అక్కడి నుంచి మేము బయలుదేరాము. బయలుదేరేసి అనంతగిరిలో దిగాము. చూడండి అనంతగిరి దిగాము. ఇప్పుడు అక్కడ టెంపుల్ ఉంది కదా, సుబ్రహ్మణ్య స్వామి, సారీ అండి, అనంత పద్మనాభ స్వామిది టెంపుల్ ఉంది కదా, టెంపుల్ లోపలికి మేము వెళ్తున్నాం చూడండి. అట్లా టెంపుల్కి వెళ్తున్నాం. బయట నుంచి చూస్తే చిన్నగా కనపడుతుంది కానీ చాలా బాగుందండి. లోపలికి వెళ్తే ఎంత పెద్ద ప్లేస్ అనండి, చాలా అసలు ఎంత పెద్ద ప్లేసో చూస్తూ ఉంటే బాగుండింది. ఇది కూడా ఒక విశిష్టత ఉంది. ఇక్కడ కూడా స్వామివారు ఒక గుహ లోపల ఉంటారు మనకు. సేమ్ యాదగిరిగుట్టలో ఎట్లా ఉంటారు మనకు నరసింహస్వామి గుహలో, అట్లా ఒక రాతి గుహలో ఉంటారు. చాలా బాగుంటుందండి ఇక్కడ దర్శనం. చాలా చూడండి, మెట్లు దిగాలి బాగాను, కానీ చిన్న చిన్న మెట్లు ఉంటాయి, మనం దిగేయొచ్చు, ఏం ప్రాబ్లం ఉండదండి. ఎవరైనా దిగొచ్చు ఇక్కడ, చక్కగా దిగొచ్చు అనమాట. చాలా బాగుంటుంది ఇది. చూడండి, ఇట్లా దిగుకుంటూ కిందికి పోతే, మనము నడుచుకుంటూ పోతే రాళ్ళు అట్లా ఉన్నట్టుగా ఉంటుంది. అట్లా వెళ్ళి లోపలికి వెళ్ళినప్పుడు మనకు ఒక గుహ ఉంటుంది. ఆ గుహ లోపల లోపల దేవుడు ఉంటాడు. చాలా చక్కగా ఉంటుందండి. ఇక్కడ ఇంకొక విశిష్టత ఏంటంటే, స్వామివారు ఎప్పుడంటే ఏకాదశి రోజు నిజరూప దర్శనం ఇస్తారంట మనకు. ప్రతి ఏకాదశికి నిజరూప దర్శనం. చూసారా ఈ డెకరేషన్ చేసిందో చూపారా, దాని లోపల మనకు స్వామివారు ఉంటారు, లోపల గుహలో ఉంటారు. చూడండి ఇదంతాను అనమాట. అయ్యో చూడండి, ఇక్కడ వరకే మనకి ఇందులో గుహలో ఉంటాడండి మనకు. కానీ మనకు లోపలికి పర్మిషన్ ఉండదు కదా వీడియో తీయడానికి, అందుకే లేదు. ఇదంతా బయటను. కానీ చక్కగా ఉందండి లోపల మాత్రం ఎంత అందంగా అలంకరించారో దేవుణ్ణి. కానీ ఒక ఏకాదశి రోజు మాత్రమే మనకు ఆ దర్శనం ఉంటుందంట. చూడండి చక్కగాను మేమందరం దర్శనం చేసుకున్నాం, లోపల బయటకు వస్తున్నాం ఇప్పుడు. ఇక్కడ నాగేంద్రుడు కూడా ఉన్నాడు, నాగపడిగతోని గోల్డెన్ కలర్లో. చూడండి ప్రాంగణం అంత ఎంత చక్కగా ఉందో చూస్తుంటే చాలా బాగుంది. టెంపుల్ మాత్రం చాలా బాగుందండి అసలు. ఎవరైనా వెళ్ళని వాళ్ళు ఉంటే వెళ్ళొచ్చు. చూడండి నాగేంద్ర పడిగ ఎంత ఉందో, చాలా బాగుంది. దీనికి చాలా పేరు, చూడ్డానికి బయట నుంచి లేదు కానీ టెంపుల్ మాత్రం చాలా పెద్దగా ఉందండి. చాలా చూడదగ్గ టెంపుల్ ఇది ఒకటి. అంత దూరంలో ఉంది వికారాబాద్, హైదరాబాద్ నుంచి పెద్దగా ఏం దూరం కాదండి, ఈజీగా వెళ్ళిపోవచ్చు 2 అవర్స్ నుంచి అంతేను. చూడండి ఇక్కడ గజస్తంభము, ఇక్కడ ఉసిరి చెట్టు చూడండి, ఉసిరి చెట్టు ఉంది. కార్తీక మాసంలో మంచిది కదండి ఇక్కడ వెళ్ళేసి ఉసిరి చెట్టు కార్తీక మాసంలో మాత్రం భోజనాలు చేసుకోవడానికి చాలా బాగుందండి ఈ ప్లేసు. చూడండి ఇక్కడ నుంచి చూస్తే లోయలండి, లోయలంతా పచ్చదనంతో ఉంటుందండి. మనం లోయలోకి వెళ్ళాలి ఇప్పుడు. ఇక్కడంతా మనం ఎంజాయ్ చేయాలంటే ఇది టూరిజం ప్లేస్ కాబట్టి మనం ఎంజాయ్ చేయాలంటే లోయలోకి వెళ్ళాలి. చూడండి ఇక్కడ నుంచి చూసేది చాలా బాగుందండి ప్లేస్ మాత్రము. చూడండి ఇక్కడ నుంచి మేము దర్శనం చేసుకొని మళ్ళీ ఇట్లా వెళ్తున్నాము. రాళ్ళు అన్నీ ఉంటాయి, అట్లా నుంచి వెళ్ళిపోవాలి.
చూడండి ఇట్లా మెట్లు ఇప్పుడు కిందికి, ఈ మెట్లన్నీ లోయలోకి ఉంటాయి. మనం లోయలోకి నడుచుకుంటూ వెళ్ళాలి. కానీ చూడడానికి అట్లా అనిపిస్తుంది కానీ చాలా ఈజీగా వెళ్ళిపోవచ్చండి. చాలా చక్కగా కూడా ఉంటుంది. చూడండి ఇక్కడ ఒక ఊడ కిందికి ఏలాడబడింది, మర్రి ఊడ. దాని మీద ఉయ్యాల కూడా ఊగొచ్చు. చూడండి ఇట్లా మెట్లు దిగుకుంటూ మనం మొత్తం లోయలోకి వెళ్ళిపోవచ్చండి. చూడడానికి చెట్లు చేమల్లాగా ఉంటుంది కానీ ఏం భయం ఉండదండి. చాలా మంది ఉంటారు, ఎందుకంటే చూడడానికి వస్తారు. ఇది సేమ్ ఊటీ టైప్లో ఉంటుంది, పూణేలో ఉంటుంది. చూసారా కాసు పక్తరు ఎలిఫెంట్ ఏదో అంటారు, పూణేలో ఉంటుంది అది.
ఆ! అది కూడా ఇంకా నిద్ర వస్తుంటది. నిద్రలో ఒకటే తక్కువ ఉంటది.
ఆ టైప్లో ఉందండి. ఇలా నడుచుకుంటూ పోవాలి, కానీ చక్కగా ఎంజాయ్ చేస్తూ కబుర్లు చెప్పుకుంటూ పోవచ్చండి. ఏ భయము లేదు. ఎంత అడవిలాగా ఉన్నా కానీ అసలు భయం అనేది లేదండి. రోడ్డు కూడా మంచిగా ఉందండి. మెట్లున్నాయి, చిన్న చిన్న మెట్లున్నాయి.
చూడాలని ఉంది మాకు.
చూడండి మా ఫ్రెండ్స్తో మేమందరము చక్కగా ఎంజాయ్ చేసుకుంటూ పోతున్నాం అన్నమాట. అందరము ప్రతి ఒక్కరూ చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు.
అందుకే అందరు ఉన్నప్పుడే గ్రూప్ తీయమంట. ఒకరు మిస్ అవుతుంటే ఒకరు ఉంటే మళ్ళీ ఇంకో ఫోటో అంటారు.
చూడండి ఎక్కడ చూసినా గ్రీనే ఉందండి. చూడండి పైన చూస్తే ఎట్లా ఉంది గ్రీను, ఏ సైడ్ నుంచి చూసినా గ్రీను. కాకపోతే లోయలోకి దిగుతుంటే మాత్రం చాలా బాగుంది. లోయలోకి దిగినాక కోనేరు చూడండి, అక్కడ కోనేరు కూడా ఉంది చక్కగాను. చక్కగా కోనేరులో చాలా చేపలు ఉన్నాయండి.
అదే మరి నేను ఎగరాలి ఇప్పుడు.
టాటాయిస్ మాత్రం బాగున్నాయండి, తాబేళ్ళు కూడా. చూడండి కోనేరు, మనం ఎక్కడికి వెళ్ళినా సరే కోనేరులో స్నానం కానీ కాళ్ళు కానీ కడుక్కొని మనం దైవ దర్శనం చేసుకుంటే మనకి ఏమున్నా కానీ ఏ దోషాలు ఏమున్నా కానీ పోతాయని మనకు అందరు పెద్దవాళ్ళు చెప్తారు. కానీ కోనేరు అది లాక్ వేసింది. టాటాయిస్ చూడండి ఎంత చక్కగా ఉన్నాయో, లోపల ఆడుతూ ఉన్నాయి. కానీ చాలా పెద్దగా ఉంది కోనేరు కూడా ఇక్కడ చాలా బాగుందండి. చూడదగ్గ ప్రదేశం ఇది మాత్రము. చూడండి చేపలు. ఇక్కడ ఒక చిన్న గుడి ఉంది కింద. మనకు పెద్ద గుళ్ళల్లో పర్మిషన్ ఉండదు కదా, అందుకని లేదు. ఇక్కడ చిన్న గుడి, లోపల శివలింగం ఉంది, కానీ తాళం వేసింది. ఇక్కడ నందీశ్వరుడు కూడా ఉన్నాడు. చూడండి మా ఫ్రెండ్స్ ఆ ఊడ మీద చక్కగా ఉయ్యాల ఊగుతూ ఉన్నారు దాన్ని పట్టుకొని.
వీడియో అయితే బాగుంది.
కానీ చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చండి ఈ ప్లేస్కి మాత్రం. ఎవరన్నా వెళ్ళని వాళ్ళు ఉంటే మాత్రం తప్పకుండా వెళ్ళండి, పిల్లల్ని తీసుకొని వెళ్ళండి. పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు. ఏ భయం లేదండి, మంచిగా ఉంది. ఎక్కడ ఏ మట్టి కానీ ఏది కానీ లేదు. చక్కగా సిమెంట్తో చక్కగా ఫ్లోరింగ్ చేసి మెట్లు ఉన్నాయి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో మెట్లు. చూడండి మా ఫ్రెండ్స్ అందరూ చక్కగా అందరూ ఉయ్యాలు ఊగుతున్నారు ఎవరును.
మీ కట్అవుట్ లాహిరి లాహిరిలో ఓహో ఊగినుగా తూగినుగా సాగెనుగా.
వామ్మో, వీళ్ళంతా చాలా అప్డేట్ కూడా. నేనే పాట వాళ్ళు ఏమన్నా ఊరికే దిగాను.
ఏ ఊగుతుంటే బాగుంది.
నేను కూడా ఒక పాట పాడుతాను.
ఆహా, అది కాదు, ఎక్కేటప్పుడు భయం వేసింది కానీ ఊగుతుంటే బాగానే ఉంది.
బాగుంది, సరిపోయింది కదా.
ఊగుతుంటే దిగాలనిపిస్తలేదు.
అక్కని ఒకటి ఫోటో కూడా దాంట్లోనే తీసి తన ఫోన్లో.
అమ్మయ్య, నేను పట్టుకుంటా.
ఏ ఊపవే ఒకసారి. ఆ. ఆ.
హాయ్ రే హాయ్ జామ్ పండు.
వద్దు వద్దు, అదొద్దు.
అట్టనే ఉంది కదా వాళ్ళిద్దరు. అక్క చిన్న పాపనంట.
ఓహో ఆహా.
ఇక్కడ కోతులు చూడండి, కోతులు కూడా ఉన్నాయన్నమాట. కానీ ఎక్కువ కోతులు లేవు, కొన్నే ఉన్నాయి అక్కడక్కడ ఒకటి.
దమ్మా దాన్ని పడుతున్నావు, దమ్మా దా దా. లాహిరి లాహిరి
వామ్మో.
ఈ ఉయ్యాల మాత్రం ఎవ్వరూ వదలట్లేదండి, అందరూ ఊగుతానే ఉన్నారు.
లాహిరిలో
దాన్ని మాత్రం అస్సలు వదులుతలేరు.
నాకెందుకు రాలే తాత? ఇప్పుడు మళ్ళీ ఎక్కాలి.
కానీ ఊగుతూ ఉంటే చాలా బాగా అనిపించింది.
నేనే ఎక్కాను. మీరు సపోర్ట్ లేకుండా ఎక్కలే.
సపోర్ట్ లేకుండా కింద.
ఎక్కుతా.
ఇక్కడ ఆంజనేయ స్వామి, పవనసుత హనుమానికి జై. చూడండి ఎంత ఎత్తైన విగ్రహమో, చాలా బాగుందండి విగ్రహం మాత్రం, చాలా హైట్లో ఉంది. ఇక్కడ చూడండి రథము ఊరేగిస్తారు కదా రథం అప్పుడు, పండగలప్పుడు రథం అన్నమాట. చూడండి ఇక్కడ కోనేరు దగ్గర చాలా ఎంజాయ్ చేస్తాం మేమైతే. కోనేరు అన్నిటికంటే కోనేరు దగ్గరనే బాగా ఎంజాయ్ చేశారు మా ఫ్రెండ్స్ అందరూ. అందరం కలిసి మళ్ళీ బయలుదేరుతున్నాం అనమాట. ఇప్పుడు ఇక్కడి నుంచి మేము భూకైలాస్ వెళ్ళాము. భూకైలాస్ టెంపుల్ వెళ్తున్నాం. అక్కడికి దగ్గరలోనే 1 అవర్ జర్నీలో ద్వాదశ జ్యోతిర్లింగము ఉందన్నమాట భూకైలాస్ టెంపుల్. చూడండి ఇది ద్వాదశ జ్యోతిర్లింగము భూకైలాస్ టెంపుల్. ఇది కూడా చాలా పెద్ద టెంపుల్ అండి, చాలా పెద్దగా ఉంది. లోపల మాత్రం ఎంత ప్లేస్ ఉందోనండి, చాలా విశాలంగా ఉంది. టెంపుల్లో కూడా ఎక్కడ చూసినా విగ్రహాలు, పెద్ద పెద్ద విగ్రహాలు అన్నీను. చాలా బాగుందండి చూడ్డానికి. చూడండి పరమశివుడు ఎట్లా ఉన్నాడో, ఎంత పెద్దగా ఉన్నాడో పరమశివుడు, చాలా హైట్లో ఉన్నాడండి పరమశివుడు మాత్రం.
ఏ పైన శివుడు చూడండి ఎంత పెద్దగా ఉన్నాడో. అక్కడ అక్కడ పైన చూడండి, అసలు మొత్తం చూడండి.
నేను ఎక్కడ ఇంత పెద్దగా పరమశివుడిని చూడలేదు. ఆ పరమశివుని కిందనే మనకు వాటర్లో ఉండి వాటర్లో నుంచి వెళ్ళి మనం శివలింగాన్ని దర్శనం చేసుకోవాలంటే ఇందులో. చూడండి ఇక్కడ విగ్రహాలు అన్నీ ఎక్కడ చూసినా విగ్రహాలు మొత్తం పెట్టారు. ఎక్కడ చూసినా అవే ఉన్నాయండి. చూడండి చక్కగా శివుడు, పార్వతి, వినాయకుడు, కుమారస్వామి, దత్తాత్రేయుడు. చూడండి కాలభైరవుడు. చూడండి శివునికి పుత్రుడు కాలభైరవుడు అంట. చూడండి కాలభైరవుడు ఎక్కడున్నా శివుడు ఉన్నప్పుడు కాలభైరవుణ్ణి మనం తలుచుకొని శివయ్యని తలుచుకోవాలన్నమాట. అందుకని కాలభైరవుని పక్కనే శివుణ్ణి పెట్టారు.
శివుడు అయితే ఎంత పెద్దగా ఉన్నా కానీ ముందు నుంచి ఎటు వస్తుందో అది చూడాలి అసలు.
చూసారా?
అయ్యి ఎంట్రన్స్.
ఫ్రంట్కి
అది
శివుడు కాశీకి కాపలాదారుడంటండి.
సూపర్ ఉన్నాయి.
చూడండి, ఇక్కడ ఎడ్లు కూడా ఉన్నాయి చూడండి. ఈ గుడిని కట్టించింది వాసు పవార్ నాయక్ అంటండి.
అంటే టైము మళ్ళీ అందరికీ సెట్ కావాలి కదా.
ఈ గుడి మొత్తాన్ని ఒక అతను రియల్ ఎస్టేట్ చేసి వ్యాపారాలు చేసి బాగా సంపాదిస్తే గుడి కట్టిస్తానని మొక్కుకున్నాడంట. అప్పుడు వాసు పవార్ ఆయన నాయక్ అని ఆయన ఈ గుడిని కట్టించాడు. అది కట్టించి ఇలా దీన్ని పెద్దగా చేశాడంట. ఆయనకు అంత మంచి జరిగిందనేసి అట్లా చేశాడంట. చూడండి ఎట్లా ఉన్నాడు. గుడి మాత్రం చాలా బాగుందండి. అన్నీ ఇట్లా ప్రాంగణాల్లో మొత్తం అంతా అమ్మవార్లను పెట్టారు. ఎక్కడ చూసినా కానీ శివునివే మొత్తం, ఎక్కడ చూసినా శివుని విగ్రహాలు, శివునికి సంబంధించినవి ఉన్నాయి. మనకి ఎక్కడ చూసినా లింగాలు కనబడతాయి కదా, ఈ గుళ్ళో మాత్రం అన్ని శివుడివి బొమ్మలే ఉన్నాయండి, విగ్రహాలు మొత్తము. చూడండి, విష్ణుమూర్తి, బ్రహ్మ, సరస్వతి, చూడండి ఎట్లా ఉన్నారు అందరూ. మా ఫ్రెండ్స్ అందరూ ఇక్కడ కూర్చున్నారు చక్కగాను, కొంచెం రిలాక్స్ అవుతున్నారు అందరూ. చూడండి, బ్రహ్మ, సరస్వతి చూడండి ఎంత చక్కగా ఉన్నారు. పక్కన ఎద్దులు కూడా ఉన్నాయండి. చూడండి, ఎద్దుల లాగా పెట్టేసి మధ్యలో ఒక బొమ్మ ఉంటుందండి. ఈ గుడి కట్టించిన వాసు పవార్ నాయక్ వాళ్ళ ఫాదర్ అంట, తండ్రి అంటండి. తండ్రిని అలా బొమ్మలాగా చేసి ఆ రెండు ఎద్దుల మధ్యలో పెట్టారు. అది తీయడానికి కుదరట్లేదు, వీడియో కనిపించట్లేదు. కానీ వాళ్ళ తండ్రి అక్కడ సేమ్ అలానే తయారు చేసి అక్కడ పెట్టారంట వాళ్ళ నాన్నగారినే. చూడండి
మళ్ళీ ఇక్కడి నుంచి తీసుకుంటే అక్కడ
మంగక కూర్చో అక్కడ లాస్ట్.
చూడండి, ఇప్పుడు మనం ఇక్కడే ఫస్ట్ స్టార్టింగ్లోనే పక్కన ఒక రైట్ సైడ్లో ఒక రూమ్ ఉంటుంది. అక్కడ మనం 100 రూపీస్ టికెట్ తీసుకుంటే మనల్ని లోపలికి పంపిస్తారు. ఇక్కడ చూడండి, మనకు పరమశివుడు ఉన్నాడు. పక్కన కూడా మన పుట్టుకకు సంబంధించినదంతా ఉంది చూడండి. పుట్టుక నుంచి మనం ఎలా పుట్టాము, ఎట్లా ఎట్లా వచ్చాము, లాస్ట్ స్టేజ్ మనకు ఏది, తర్వాత మనం ఎట్లా పుడతాం అనేది ఇక్కడంతా చూడండి. చక్కగా వీడియో టైప్లో అన్ని బొమ్మలు పెట్టారు. మనం ఎట్లెట్లా ఎదుగుతాము, ముసలి వాళ్ళం ఎట్లా అవుతాము, యవ్వనంలో ఎట్లుంటాము అంతా చూడండి. ఆ రకంగా అన్ని స్టేజులు పెట్టారండి. ఇక్కడ అంతా అయిపోయినాక లాస్ట్లో మన ఆత్మ అయిపోయాక మళ్ళీ ఎలా పుడతాము.
ఇది మన పుట్టుక చూడండి. పుట్టుక నుంచి ఇలా వచ్చేసి ఇలా దొగ్గాడి ఇలా మనం ఒక్కొక్క రోజుకు ఎలా వేస్తామో, మనం పుట్టించిన శివుడు ఎలా చూడండి ఇట్లా ఇట్లా వచ్చి ఈ స్టేజ్లో వచ్చుకుంటూ వచ్చుకుంటూ మనము ఫైనల్గా మళ్ళీ మనం ఇక్కడికి వస్తాము. దీనికి వచ్చేసి మళ్ళీ మన పుట్టుక స్టార్ట్ అవుతుంది.
ఇదంతా పరమశివుని లీల మనకు. చూడండి, మనల్ని పుట్టించిన పరమశివుడు ఇన్ని లీలలు ప్రదర్శిస్తాడు.
చూడండి ఇక్కడ అమ్మవార్లు ఉన్నారు చూడండి. మొత్తం మనకు అమ్మవార్లు, ప్రతి ఒక్క అమ్మవారు ఉన్నాడు చూడండి. ఎక్కడ చూసినా అమ్మవార్లే మనకు కనిపిస్తూ ఉన్నారు చూడండి. మనకు అందరూ అష్టలక్ష్ములు చూడండి ఎంత చక్కగా ఉన్నారో మనకు అష్టలక్ష్ములు చూస్తుంటే. అమ్మవార్లను ఫస్ట్ అయ్యవారి దగ్గరికి వెళ్ళేటప్పుడు అమ్మవారిని దర్శించుకొని వెళ్ళాలి.
సైడ్ నుంచి కూడా వెళ్ళొచ్చు అట, ఇష్టం ఉన్న వాళ్ళు చూడండి.
చూడండి ఇది ఇప్పుడు మనము ఈ స్వరంగ మార్గం గుండా వాటర్లో నుంచి మనం శివుణ్ణి దర్శించుకోవాలండి. చూడండి మనము మొత్తం వాటరే ఉంటాయి. గుహ లోపలికి వెళ్ళేసి వాటర్ మొత్తము ఎంత ఉంటాయి కానీ నాకు అందాజ పగం 4 ఫీట్ పైనే ఉంటాయండి. మేమైతే బాగా తడిచాము. ఎవరైనా సరే ఇక్కడ పర్సులు అది పట్టుకెళ్ళకండి, లాకర్లో పెట్టుకొని వెళ్ళాలండి. పర్సులు మనం పట్టుకెళ్ళమన్నారు కానీ మాకు చాలా కష్టం అయిపోయిందండి. పైకి పెట్టుకొని చేతులన్నీ నొప్పి వచ్చాయి. చూడండి ఇక్కడ గణనాథుడు, నందీశ్వరుడు అందరు ఉన్నాడు. దర్శించుకుంటూ లోపలికి వెళ్ళిపోతున్నాం అన్నమాట మేము. చూడండి ఈ ఆత్మలింగాలు చూడండి ఎన్ని లింగాలు ఉన్నాయో. ఇవి కాశీ నుంచి తెచ్చి ఈ విగ్రహాలు ప్రతిష్ఠించారంటండి. ఇక్కడ జరించడం జరిగిందంట. ఇవన్నీ నీళ్ళలోనే ఉన్నాయి చూడండి. మొత్తము ఎంత చక్కగా నుండి మొత్తం అన్ని లింగాలను దర్శించుకుంటూ 12 లింగాలు ఇవి. ఈ లింగాలను దర్శించుకుంటూ మనం వెళ్ళాలి, అభిషేకం చేసుకుంటూ మనం వెళ్ళాలి.
ఇది భూ కైలాస్ టెంపుల్లో ఇట్లా చూడండి మీటర్ ఉంటుంది.
చూడండి ఎంత బారుగా నీళ్ళు, కానీ ఏం భయం ఉండదండి.
లోపల నుంచి నడుచుకుంటూ వచ్చాం మొత్తం వాటర్లోకి వెళ్ళి. మనుషులు చూడండి ఎంతవరకు నీళ్ళు వస్తాయో, భయపడాల్సిన పని లేదు.
నీళ్ళు కూడా చాలా బాగా ఉన్నాయి. ఇలా మనం దర్శించుకుంటూ నీళ్ళలో నుంచి నడుచుకుంటూ వెళ్ళాలి.
చూడండి లోపల గుడి, మనకు భూ కైలాస్ గుడి చూడండి. లోపలికి శివలింగం ఇక్కడ ఇట్లా అట్లా అన్నమాట.
కానీ చల్లగా ఉండినా కానీ ఏం భయం వేయలేదండి. మంచిగా చక్కగా వెళ్ళేసి అక్కడ మనకు పరమశివుడు లింగం ఉంటుంది.
చూడండి ఇట్లా వెళ్ళాలి గుడి లోపలికి. ఇంకా లోపలికి వెళ్ళాక వీడియో తీస్తుందో లేదో కానీ చూడండి వాటర్ ఎంతవరకు మొత్తం తడిచిపోతాం.
అక్కడికి వెళ్ళి మనం దర్శించుకోవాలి మళ్ళీ మనం లింగాన్ని. ఈ నీళ్ళను కూడా రోజు మారుస్తారంటండి.
అమ్మవారు మన లోపల దర్శించుకోవాలంటే మొత్తము తడిచిపోవాలి.
ఈ నీళ్ళను మాత్రము అక్కడ పంతు వాళ్ళు చెప్తారు, ఎప్పుడు ఉంచరంట.
చూడండి ఇక్కడ మనకు నందీశ్వరుడు
కంపల్సరిగా ఈ నీళ్ళను మాత్రం రోజు మారుస్తారంట. మనకి వెళ్ళగానే నందీశ్వరుడు ఎదురుగా కనిపిస్తాడు.
చూడండి ఎంత చక్కగా ఉంది గుడి చూడండి.
చూడండి నందీశ్వరుడు ఉన్నాడు ఇక్కడ.
ఇది ఒక్కసారి చూడదగ్గ ప్రవేశం అండి.
అక్కడ ఎదురుగా లోపల శివలింగం ఉంటుంది మనకు.
ఈ గుడి ఇక్కడ లోపల ఉందన్నట్టుగా కూడా తెలియదు, కానీ ఇంత బాగుంటుంది అనుకోలేదండి.
ఈ లింగాలన్నీ తమిళనాడు నుంచి తెప్పించారంటండి.
చాలా బాగుంది. వాటర్ చూడండి, మేము దిగడానికి చాలా భయపడినాం కానీ ఒక సొరంగం లాగుంది.
తమిళనాడు నుంచి తెప్పించి ఇక్కడ ప్రతిష్ఠించారు. చూడండి స్వరంగ మార్గం నీళ్లు చూడండి ఎట్లా ఉన్నాయి, మీకు కనిపిస్తుందండి.
సొరంగంలో నుంచి లోపల నుంచి చూడండి ఎంత అక్కడ ఎండింగ్ చూడండి ఇక్కడ వరకు ఉంది.
ఎక్కడో చాలా దూరమేనండి, ఒక 10 నిమిషాల పైనే పట్టిందండి వాటర్లో నడవడానికి మాకు.
ఇక్కడ పూజలు నిర్వహిస్తున్నారు.
ఆ మొత్తం తడిచిపోయాం మేమందరము.
చాలా బాగుందండి నందీశ్వరుడు.
ఇక్కడ అందరూ అర్చన అది చేయించుకోవచ్చు మనము. ఇక్కడ చూడండి అక్కడ నాగపడిగ ఉంది, నందీశ్వరుడు ఉన్నాడు కదా, నందీశ్వరుని ముందు నాగపడిగ ఉంటుంది. చూడండి ఎట్లా వస్తున్నారో జనాలు, వాళ్ళ బట్టలన్నీ తడిచిపోయి ఉంటాయి చూడండి. అంతవరకు మనకు నీళ్ళు వస్తాయి.
పంతులు గారు పూజ చేస్తున్నారు ఇప్పుడు.
ఓం శ్రీ గణేశం శారదాగృభ్యో నమః. శివనామరూపిణ్యా దేవి సర్వమంగళం సర్వతో జయమంగళం.
అక్క అర్చన అక్క
నాకు పెట్టండి,
ఓం శివ శంభోరాజ్ఞయా ప్రవర్తమానస్యాద్య బ్రాహ్మణే ద్వితీయపాదే శ్వేతవల్పే కలియుగే ప్రథమపాదే
నాకు బొట్టు.
ఇస్తాడు, పంతులు ఇస్తాడు అది.
జంబుద్వీపే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణే భాగే శ్రీ భూకైలాస మండపానస్య యజమానస్య శ్రీమన్ గోత్ర గోత్ర భవాయ
చిత్తనల్ల గోత్రం, చిత్తనల్ల గోత్రం, చెన్నారెడ్డి, చెన్నారెడ్డి, విజయ, ప్రణీత.
చిత్రంలో గోత్ర భవస్య యజమానస్య చెన్నారెడ్డి నామధేయస్య విజయ నామధేయస్య ప్రణీత నామధేయస్య సాకుటుంబస్య సపరివార సమేత అస్మాక మమ యజమానస్య గోత్రభవాయ ఎన్నుల గోత్రభవస్య సచిన్ నామధేయస్య సుందర నామధేయస్య సుందర వసుంధర నామధేయస్య సాయి కౌశిక్ నామధేయస్య నీలిమ నామధేయస్య సాకుటుంబస్య సపరివార సమేత అస్మాక మమ యజమానస్య గోత్రభవాయ ఆరుట్ల గోత్రభవస్య గన్నారెడ్డి నామధేయస్య సద్గుణ నామధేయస్య అస్మాక మమ యజమానస్య గోత్రభవాయ
నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర భోలే నమః శివాయ.
అనుపాల గోత్రభవ.
చూస్తే చూడండి నీళ్ళలో నుంచి ఇప్పుడు అంతా అయిపోయి మేము బయటకు వచ్చాము. చెప్పాను కదా, ఎక్కడ చూసినా విగ్రహాలేనండి దేవుడివి. ఎక్కడ చూసినా మనకు కనిపిస్తున్న ఎల్లా చూడండి, ఎటు చూసినా విగ్రహాలు తప్పితే ఇంకొకటి లేవు దీంట్లో అంతా. ఇట్లా ఇక్కడంతా పండితుల్లాగా ఉన్నారనమాట మొత్తము. కానీ మనకు శివుణ్ణి చూడ్డానికి మాత్రం చాలా కష్టంగా ఉందండి. అన్ని చెట్లు అడ్డున్నాయి. ఈ శివుని విగ్రహము 65 ఫీట్లుంది మొత్తం. చూడండి ఎంత పెద్దగా ఉంటుందో, పైకి హైట్లోనండి, చెట్ల మధ్యలో నుంచి చూడాల్సి వచ్చింది కనిపించడము. 65 ఫీట్ల విగ్రహం అంట శివుంది. ఎంత పెద్ద విగ్రహం ఎక్కడ లేదండి. ఇప్పుడు మేమంతా దర్శించుకున్నాము. ఇక్కడ లంచ్ చేస్తున్నాము. మధ్యాహ్నం అయిపోయింది, ఇంకా అందరం లంచ్ చేస్తున్నాం అన్నమాట. ఇంకా అంతా మేము ఇంటి దగ్గర నుంచే తెచ్చుకున్నాము. ఇప్పుడు ఇంకొక ప్లేస్కి వెళ్ళామండి. అక్కడికి వెళ్ళి అక్కడ ఎంజాయ్ చేయడానికి వాటర్లో చూడండి, వాటరు చక్కగా ఉంది, బాగా ఎంజాయ్ ప్లేస్ లేదు. ఇక్కడ బోట్లు కూడా ఉన్నాయి. ఆ బోట్లలో మనమే చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. వాళ్ళు కాపలాగా ఉంటారంట. మనిషి బోట్లో ఇద్దరిని ఎక్కిస్తున్నారు. ఎక్కించి ఆ చెరువులో అంతా అరగంట సేపు తిప్పుతున్నారు. చక్కగా ఉండింది చూడండి, అందరు వాటర్లో ఎంజాయ్ చేస్తూ ఉన్నారనమాట. ఎవరికి వాళ్ళే, ఇంకంత పెద్దవాళ్ళైనా సరే చక్కగా ఎంజాయ్ చేస్తారు. చూడండి వాటర్లో ఎలా ఎంజాయ్ చేస్తున్నారు. ఈవినింగ్ అయ్యింది కదా, చల్లబడింది, ఎండంతా పోయింది, ఎక్కడ ఎండ లేదు. కానీ ఇది చక్కగా ఉందండి. వికారాబాద్కు 6 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. ఇవన్నీ టెంపుల్ అన్నీను, అనంతగిరి హిల్స్ కానీ భూ కైలాస్ కానీ అన్నీ కానీ దగ్గర దగ్గరలోనే ఉన్నాయి. ఈ ప్లేస్ కూడా టూరిజం ప్లేసు, చక్కగా చూసుకోవచ్చండి. ఎంజాయ్ చేయడానికి మాత్రం బాగుందండి. ఇప్పుడు వర్షాలు పడినాయి కదా, కొంచెం అంత పచ్చదనంతో నిండుకుంది. ఎక్కడైనా హిల్స్ అంటే హైట్లో చూస్తాం, కింద నుంచి పైకి ఎక్కుతాం కదా, ఇది అట్లా కాదండి, కిందికి దిగాలి, లోయల్లోకి దిగినట్టుగా దిగుతూ వెళ్ళాలన్నమాట. అంత చక్కగా మెట్లు అది ఉంటుంది. కానీ చాలా ఎవరైనా చూడకపోతే మాత్రం తప్పకుండా వెళ్ళండి ఈ ప్లేస్కు.
ఇంకా కాల
వికారాబాద్ దగ్గరలో ఉంటుంది.
వీడియో అని చెప్పింది, ఫోటో రెండు చేస్తా.
భూకైలాస్ టెంపుల్ తాండూరు దగ్గర ఉంటుంది. ఈ టెంపుల్ తాండూరు దగ్గరలోనే ఊర్లోనే ఉంది. చాలా బాగుందండి భూకైలాస్ టెంపుల్ అయితే ఒకసారి చూడదగిన ప్లేసు. ఎవరైనా వెళ్ళని వాళ్ళు ఉంటే తప్పకుండా వెళ్ళండి. ఈ టెంపుల్ కట్టి 12 సంవత్సరాలు అయిందంటండి భూకైలాస్ టెంపుల్ కట్టి. ఇంకా చాలా బాగా డెవలప్ చేస్తున్నారు ఇప్పుడు అంతాను. ఇంకందరం అయిపోయింది, ప్రయాణం అయిపోయారు అందరం. మళ్ళీ మేము ఇంటికి వెళ్ళడానికి ఇంకా రెడీ అయిపోతున్నాం అన్నమాట. ఇంక అందరం మళ్ళీ చీకటి కాకముందు ఇంటికి రావాలి కదా, అందుకనేసి అంతా అయిపోయింది ఇంకా ఇక్కడ. కానీ చాలా బాగా ఎంజాయ్ చేసామండి మేము. ఎంత చక్కగా ఎంజాయ్ చేసామో అందరమును. ఏదైనా సరే అట్లా అప్పుడప్పుడు ఒక 6 నెలలకు ఒకసారి ట్రిప్ పెట్టుకోవాలి. లోకాం సమస్తాం సుఖినో భవంతు.